Welcome to Tarot Divine Messages one. Dear viewers, ఈ గూఢచారులు ఈ విషయంలో మాత్రం మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా అసలు చేయలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఏ విషయంలో ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో చేసిన కుట్రని ఎవరికి తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని వేరే కుట్ర చేస్తున్నారంట. దానిని మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టి పడేశారండి. అసలు పని చేయనే లేదు. ఎవరతను, ఏంటా కుట్ర అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, గూఢచారులు ఎవరైతే ఉన్నారో ఎస్ డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎస్, మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికైతే వారికి అవకాశం లేదండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, గూఢచారులు ఏ రకంగా కూడా మన యొక్క కలెక్టివ్ని స్టక్ అయ్యేలాగా చేయలేరు అని చెప్పి ఏంజల్ చెప్పారండి. ఎస్, ఫోర్ ట్వంటీస్ అండి, క్లియర్గా ఫోర్ ట్వంటీస్. మీరు వారికంటే కూడా మంచిగా బతుకుతున్నారు, మంచి స్థానంలో ఉన్నారు అని చెప్పి మీరు చూడలేని పరిస్థితుల్లో ఉంచాలి అని చెప్పి అనుకున్నారంట. సో మీరు చూడలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచి మీ యొక్క పరువు తీయాలి, మీ యొక్క కథని తిరిగి రాయాలి అని చెప్పి అనుకుంటున్నారంటే ఇది వారి ఆలోచన అండి, ఓకేనా? యాక్షన్ కాదు. ఈ విధంగా చేయాలి అని చెప్పి వారు ఆలోచిస్తున్నారు, ఓకేనా? అండ్ ఎస్, దానికోసం అన్ని రకాల అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. ఏదో ఒకటి చేసి మొత్తానికి మీ జీవితాన్ని అయితే తలకిందులు చేసేయాలి అని చెప్పి వాళ్ళే అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటున్నారంట. సో దానికోసం వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంట క్రియేట్ చేయడం కోసం, ఓకేనా? ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. వర్క్ అవ్వలేదండి, వారు ఏదైతే చేద్దాం అనుకున్నారో వర్క్ అవ్వలేదు, హెవీగా కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారు. మీ యొక్క డెస్టినీలో ఏదైతే ఉందో, గాడ్ గిఫ్ట్స్ ఏదైతే ఉందో, మీరు ఏం చేయాలి, ఏ దారిలో వెళ్ళాలి, మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి
వారు వారికి తెలుసంట. అందుకని మీకు దారి లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. మీ గురించి ఫ్యూచర్ రీడింగ్స్ చూడడం అండ్ ఇది జ్యోతిష్యం చెప్పించుకోవటం ఇలాంటివి చేస్తున్నారంట. మీ భవిష్యత్తులో ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, మ్యారేజ్ కాని వాళ్ళకి, అయ్యిన వాళ్ళకి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఏమైనా బిజినెస్ చేస్తారా, ఈ విధంగా మీ గురించి తెలుసుకుంటున్నారంటండి. అండ్ ఆరా తీస్తున్నారంట. సో భవిష్యత్తులో మీరు ఇంకా మెరుగుపడతారు, ఇంకా మంచి స్థానానికి వెళ్తారు అని చెప్పి మిమ్మల్ని ఆదిలోనే ఇక్కడే ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఏంజల్ అయితే ఒకటే చెప్తున్నారండి, మీరు అయితే టైం తీసుకోవడం కంటే కూడా టైంని ఇవ్వండి అని చెప్తున్నారు, ఓకేనా? మీ సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కానీ అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనిని చేయడానికి కానీ కొంచెం టైం ఇవ్వండి అండ్ ఆలోచించడానికి కూడా టైం ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఈ ఫోర్ ట్వంటీస్ అయితే క్లియర్గా ఓవర్ బర్డెన్ చేయలేరండి. మీ సిబ్లింగ్స్ విషయంలో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఓకే, గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారంటండి. మీ ముగ్గురు విషయంలోని, అంటే మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో త్రీ మెంబర్స్ విషయంలో గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారంట. బట్ మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి, ఓకేనా? వేగంటే వేగంగా అంటే వేగంగా, ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, అన్యాయం చేద్దాము అని చెప్పి అనుకుంటున్నారంటండి. జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వేగంగా ఫోర్ ట్వంటీస్ అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని కూడా కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. అండ్ ఎస్, నిజాలు తెలుస్తున్నాయి, నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. అండ్ నిజాలు తెలియాలా వద్దా, ఎప్పుడు తెలియాలి అనేది వాళ్ళ కర్మలను బట్టి ఉంటుంది. సో దానికి మీరు ఏమి చేయలేరు. అండ్ అందుకని చెప్పి మీకు ఇయ్యో నిజాలు తెలుసు, మీ వల్ల వాళ్ళకి ఏదో థ్రెడ్ ఉంది అని చెప్పి అనుకుంటున్నారంట. సో అసలు మిస్ అవ్వకూడదు అన్న అనుకోవడానికి మీ యొక్క దారిని వాళ్ళు ఆపలేరండి, ఓకేనా? మీ యొక్క స్థిరత్వాన్ని వాళ్ళు ఆపలేరు. పదికి పది అనుభవించేస్తారు. బ్లేమ్ చేయాలి, మీరు వెళ్తున్న దారిలో ముందుకు వెళ్లకుండా ఆపి బ్లేమ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో అందుకని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. దానికి సంబంధించి వాళ్ళు చేస్తున్న దాంట్లో అనుకూలంగా రావడానికి లేదా మీరు చేస్తున్న పని ముందుకు వెళ్లకుండా ఆపడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. ట్రావెలింగ్లో మీరు ఇబ్బందులు ఇబ్బందులు పడేలాగా అండ్ వెన్ను వేరొకరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా, వెన్నుపోటు వేసేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అండ్ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మీ డెస్టినీలో లేనిది వాళ్ళు క్రియేట్ చేయలేరండి. అండ్ ప్రజెంట్ అయితే మీరు గుడ్ కర్మ టైంలో ఉన్నారు. అండ్ మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఎవ్వరూ క్రియేట్ చేయలేరు, ఓకేనా? This is the confirmation అండి, మీ యొక్క ఏంజల్ డైరెక్ట్ మెసేజ్. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు అసలు ఏ విషయంలోని వర్రీ అవ్వట్లేదు, చాలా జాలీగా ఉన్నారు, చాలా సరదాగా ఉన్నారు. సో మీ యొక్క ఫుల్ ఎన్లైట్మెంట్ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క ట్రూ పవర్స్ ఏంటి అంటే మీ యొక్క స్టామినా ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీరు ఏం చేయగలరు అని మీ లైఫ్లో క్లారిటీ వచ్చింది. సో అందుకని మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారంటండి. ఎస్, ఆల్రెడీ ఈ విషయంలో ఒక పర్సన్, ఓల్డ్ పర్సన్ అండి, ప్రయత్నించి ఫార్టీ ప్లస్ ఉంటాయి, ప్రయత్నించి అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేశారంటే అయితే దారి కనిపించలేదు, అవకాశంగా అవకాశం కూడా లేదండి. ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్ళని డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, ఓకేనా? అండ్ ఎస్, పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు ప్రస్తుతం, ఆ వెలుగు మీ జీవితంలో లేకుండా చేయాలి అనుకుంటున్నారు. ఆ వెలుగు జోలుకు రావడానికి డివైన్ పర్మిషన్ లేదండి. ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. కార్మిక్స్ ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు, ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నా సరే మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయలేరు. This is the confirmation. నిలబడి తీరుతారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో రూపాయికి పది రూపాయల లాభం వచ్చి తీరుతుంది. కష్టే బలి. మీరు ఏదైతే కష్టపడుతున్నారో, ఏదైతే నిక్కచ్చిగా పని చేసుకొని బతకాలి అనుకుంటున్నారో దానికి మీ దైవమే సాక్ష్యం అండి, ఓకేనా? మీ జోలికి మీ డివైన్ ఎవరిని రానివ్వట్లేదండి, ఓకేనా? మీ దారికి అడ్డు ఎవరు లేరు, అడ్డు పడలేరు, ఓకేనా? మీకు కనిపించకుండా, అంటే మీరు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఎవరు కూడా ఈ లైఫ్ టైంలోనే ఉంచలేరండి, ఓకేనా? మీ పరువు తీయడానికి పర్మిషన్ లేదు, మీ దారికి అడ్డు రావడానికి అవకాశం లేదు. మీరు చేస్తున్న పనిలో, మీరు చేస్తున్న బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, దానిని ఆపడానికి ఎవరికి కూడా మొదలు లేదండి, ఓకేనా? అండ్ అందుకని చెప్పి మీ సమయాన్ని ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేసి ఒకవైపుగా మీ పరువు తీసినట్టు ఉంటుంది, అండ్ ఇంకో వైపుగా వాళ్ళు అనుకుంది జరుగుతుంది. ఇంకా మీరు ఎవరికి తల మీ యొక్క ఫేస్ని చూపించలేరు, అంటే ఎవరి ముందు తలెత్తుకోలేరు అని చెప్పి దారులు చూడడానికి దారి లేదు, ఓకేనా? వినాశకాలే విపరీత బుద్ధి. మీ కార్మిక్స్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఆలోచనలు ప్రదర్శిస్తున్నారో మీ చుట్టూ, అది వారి యొక్క వినాశనం కోరుకుంటుంది, ఓకేనా? వారు మీ విషయంలో చేయాలనుకుంది వారి విషయంలోనే జరుగుతుంది, ఓకేనా? అండ్ న్యూ బిగినింగ్ అయితే లేదండి. క్లియర్గా మీ విషయంలో మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు. ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేయలేరండి, కన్ఫర్మేషన్ క్లియర్ క్రియేట్ చేయలేరు, మీకు సెలబ్రేషన్ లేకుండా అసలు చేయలేరు. ఎస్, మీరు విక్టరీ సాధించేస్తారు. విక్టరీ సాధించకూడదు అనుకుంటున్నారంట. You are destined for success అండి, ఓకేనా? మీ డెస్టినీలోనే ఉంది సక్సెస్ అనేది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మీ ఓన్ రియాలిటీ, ఓన్ స్టామినాతో మీరు చేయగలుగుతారు. టోటల్గా మీ యొక్క లైఫ్ ఫుల్ కంట్రోల్ ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది, ఓకేనా? మీ డివైన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు, ఏం చేయాలి ఏం చేయకూడదని. మీ యొక్క అన్ని ప్రశ్నలకి త్వరలోనే సమాధానాలు కూడా వస్తాయి. సో అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. టైంకి తినండి, రెస్ట్ తీసుకోండి, మీరు చేయాలనుకున్న పని చేసుకుంటూ వెళ్ళిపోండి. అండ్ ఇదంతా కూడా మీ చుట్టూ ఏదైతే ఇల్యూషన్ కావచ్చు, ఏదైతే కుట్రలు చేస్తున్నారో వారి యొక్క వినాశనానికి వారు చేసుకుంటున్నారు, ఓకేనా? మీ దాకా రావడానికి కానీ, మీ పని ఆపడానికి కానీ, మీ పరువు తీయడానికి కానీ ఎవరికి పర్మిషన్ లేదండి, ఓకేనా? This is the confirmation. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో నిలబడకుండా చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తున్న పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు అనుకుంది జరగదు. అండ్ ఎస్, ఇందులో ఒక బ్రదర్ ఫిగర్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్స్ ఉండకూడదు. అండ్ మీరు మీకు ఒక దారి కనిపించేసింది జీవితానికి, ఇంకా సెటిల్ అయిపోతారు. ఇదే కరెక్ట్ టైము మీ పరువు తీసేయాలి అనుకుంటున్నారంట. వారి వారు డబ్బులు పోగొట్టుకుంటారండి, మిమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టలేరు. అండ్ ఇందులో ఒక లేడీ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట మీ పరువు పోయేలాగా. ఏం జరుగుద్ది ఏంజల్?
అనుకుంది జరగదు, ఓకేనా? అనుకుంది క్లియర్గా జరగదండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్స్ ఎవరు మిమ్మల్ని బాధ పెట్టలేరు. అండ్ మీరు చేస్తున్న పనిలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఎస్, ఎవరైతే ఓం పర్సన్ ఉన్నారో వాళ్ళు ఏమీ క్రియేట్ చేయలేరండి. మీరు అనుకుంది ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్, న్యూ బిగినింగ్ అండి. మీ సిబ్లింగ్స్ విషయంలో సంతోషం లేకుండా చేయాలి, హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నారంట నైబర్స్ అండి. ఎస్, ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. సాడ్ చేయలేరు. కన్ఫర్మేషన్ అండి, ఫ్యూచర్ కన్ఫర్మేషన్. ప్రజెంట్ వాళ్ళ ఆలోచన బాధ పెట్టాలి. ఫ్యూచర్ కన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళు అనుకుంది జరగదు. అండ్ మీరు లైఫ్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. అండ్ మీ సిబ్లింగ్స్ విషయంలో అసలు హార్ట్ బ్రేక్ చేయడానికి అవకాశమే లేదండి. కంగ్రాచులేషన్స్. మీకు ఏంజల్స్కి, డివైన్ టీమ్కి, పితృదేవులకి thanks చెప్పండి. And four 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.